మిత్రులారా, మనం ఇప్పుడు నర్మదా పుష్కరాల్లో ఉన్నాం. మాత నర్మదా అతి పురాతనమైనది ఈ రేవా నది. ఎన్ని యుగాలైనా సరే ప్రవహిస్తూనే ఉంటుందట ఈ నర్మదా. మిగతా అన్నీ కూడా మధ్యలో నదులు వాటి డైరెక్షన్ మార్చుకుంటూ ఉంటాయట, వాటి వాటి గమ్యం. కానీ నర్మదా ఏ యుగంలోనైనా ఇలాగే ప్రవహిస్తుందట. అంత గొప్పది ఈ నర్మదా నది. అలాంటి నర్మదా నదిలో మనం పూర్తిగా లోకానికి మేలు జరగాలని మనం మన మంత్రశక్తిని ఆ పుష్కరాలకు సమర్పిస్తూ అందరికీ మంచిగా ఉండాలి అని చెప్పి జపతపాదులు చేసుకొని స్నానం చేయడం జరిగింది. నర్మదా మొత్తం కూడా పరిక్రమ చేసి బాల నర్మదకు బయలుదేరుతున్నాం. చాలా వరకు ఈ రోజంతా చాలా వరకు ఈ పరిక్రమ చేశాము నర్మదాలో కొన్ని స్థలాలని. అమరకంట అడవుల్లో కూడా ఇంకొన్ని పరిక్రమలు ఉన్నాయి. అమరకంట నర్మదా నది పుట్టిన స్థలము బాల నర్మద. ఆ స్థలాల్లో అద్భుతమైన విధానాలన్నీ దర్శించడానికి మేము త్వరలో బయలుదేరుతున్నాము. అందరికీ కూడా మేలు జరగాలి. నర్మదా నది పుష్కరాల్లో మహాశక్తిని నింపుకొని ప్రజలంతా ఈ పుష్కరాలందరికీ మేలు జరగాలని సంకల్పిస్తూ మీ Swami Siddha Yogi. జై గురుదత్త. సర్వమంగళాని భవంతు. ఓం శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. గురుదేవదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురుదేవదత్త.